హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వీడియో అండి. ఏంటి సార్?
చాలా లేట్ అయింది ఇప్పుడు.
అవును,
ఎంప్లాయీస్ ముందు లంచ్ చేస్తున్నారని బాగా లేట్ చేసింది. చెప్పాగా మేనకోళ్ళ చెల్లెమ్మలకి దుప్పటాస్ అని రీకలెక్షన్.
ఓకే, స్పెషల్. ఓకే
యాక్చువల్గా ఇంతకుముందు మనం రెండు వందల యాభై కూడా అమ్మామండి. ఇప్పుడైతే రేట్ పెరిగింది. అస్సలు కూడా దీన్ని వివరం చెప్తా.
ఓకే ఓకే ఇవన్నీ కూడా మనకు లెహంగాస్ మీదకి ఓనీలు అండి, పట్టు ఓనీలు అనమాట.
రెండు మీటర్ల నుంచి రెండున్నర వస్తుందండి.
ఇవి మనకు వచ్చేసరికి three D colours, two D colours, single colour వస్తుంది, విత్ కట్ వర్క్ వస్తుంది అండి. బయట మార్కెట్లో మీరు తీసుకోవాలనుకుంటే సెవెన్ హండ్రెడ్ ప్లస్సే ఉన్నాయండి ఓనీలు. మీరు ఎక్కడ చూసినా కూడా ఫుల్ డిమాండ్గా అమ్ముతూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. సో ఇలా మనకు షిబోరి ప్యాటర్న్ టైప్ వచ్చినటువంటి కట్ వర్క్ వస్తుంది అనమాట. మెయిన్ ఏంటంటే ఇప్పుడు చాలా ట్రెండీగా ఉన్నటువంటి ఓనీలు మనకు కట్ వర్క్ అనేది వస్తుంది. ఓన్లీ మనకు లెహంగాస్ మీదకి, ఓనీల మీదకి అనే కాదండి, అంటే లంగా ఓనీలు ఇలా కాదు, డ్రెస్సెస్ మీదకి కూడా పార్టీ వేర్గా ఉంటుంది కలెక్షన్ అయితే మాత్రం. సో సార్ ఆల్రెడీ చెప్పారు కదా ఫస్ట్ వీడియోలో, మనకి రేపు మంగళవారం వరకు ఆఫర్ అనేది ఒక మంచి ఆఫర్ నడుస్తూ ఉంది కాబట్టి హ్యాపీగా మీకు ఇప్పుడు కూడా అండి విత్ స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తున్నారు ఈ వీడియోలో కూడా. అది చెప్తా అన్నారు సార్. ఏంటి సార్ చెప్పేసేయండి.
ట్వంటీ ఫైవ్ కొనే వాళ్ళకి కేవలం పర్ చున్నీ దుప్పటా వచ్చి నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు. Okay,
Twenty four, twenty three, twenty two, twenty one, twenty, nineteen, eighteen, seventeen, sixteen, fifteen, fourteen ఇంకా బిలో ఎవరు కొన్నా సరే త్రీ హండ్రెడ్ పడుతుంది.
ఇక అంతకు మించి తక్కువ. త్రీ హండ్రెడ్ పడుతుంది, డబల్ అయిపోయింది. ఓకే, అవును, ఇంకా మంచి క్వాలిటీ వచ్చింది.
లోడ మనం రెండు యాభైకి అమ్మాం, దాన్ని మించిన ఐటమ్ ఇది. ఇంకా
బట్ మీకు ప్రైస్ కూడా అండి బయట మీకు ఏడు వందల రూపాయలు పక్కాగా మీ దగ్గర తీసుకుంటారండి. బట్ ఇక్కడ అయితే మాత్రం మీరు ట్వంటీ ఫైవ్ ప్లస్.
నాకు తెలిసి త్రీ హండ్రెడ్ వరకు బెటర్ అనుకుంటా.
సార్ ఆహా లేదు, ఎందుకు ఇస్తాం సార్ మీకు డబుల్ ఎందుకు ఇస్తాం మేము మేము ఇవ్వం, మేము తీసేసుకుంటాం మొత్తం అనే తీసుకుంటారు. ఓకే, ఇది వచ్చేసరికి సిల్వర్ అండి. ఇప్పుడు బయట మనం ఒక టాప్ ఏదైనా లాంగ్ లెంత్ టాప్ తీసుకున్నాం అనుకోండి, ఒక లెగ్గిన్ తీసుకొని ఇలాంటి చున్నీ ప్యారప్ చేసుకుంటే అసలు అద్దరిపోతుందండి. పార్టీ వేర్గా చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే నిజంగా మార్కెట్లో ఎవరు ఇవ్వరు మీకు నూట యాభై రూపాయలకి ఈ దుపట్టా ఎక్కడా కూడా రాదండి. విత్ అలా అని ఏదన్నా క్వాలిటీ తగ్గిందా అంటే అసలు ఆ మాటే లేదనమాట. క్వాలిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ ఏదన్నా ఉంది అంటే శ్రీకృష్ణ శారీస్ అండి. కలెక్షన్ అంత బాగుంటుంది, ఏదైతే చెప్తారో అదే ఉంటుందన్నమాట. సో మీకు డ్యామేజ్ అని చెప్పారా అది పక్కా, లేదు అని చెప్పారా మీరు ఎంత వెతికినా కూడా దొరకదు. అలాంటి కలెక్షన్ అనేది వీరి దగ్గర తక్కువ కాస్ట్కి అయితే ఉంటుంది. అండ్ మనకి ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది,
ఈ ఆఫర్ కూడా మంగళవారం వరకు జరుగుతుంది.
మంగళవారం వరకే జరుగుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ లెహంగా ఓని అండి, చాలా బాగుంది. ఇది మనకు మనకు బ్యాక్గ్రౌండ్
ఇది కొంచెం రివర్స్ పడుతుందండి ఫ్లవర్. ఇదిగోండి ఇలాగా.
ఇట్లా. ఓకే, సో బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మనకు డిజిటల్ ప్రింట్ అనేది ఇలా మనకు ఎంబోజ్గా ఉంటుందండి. రిమైనింగ్ అంతా కూడా స్టోన్స్ అండ్ కట్ వర్క్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఇది మనకు స్కై బ్లూ, ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్కి సిల్వర్ వర్క్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఓని అండి. ఇది మనకు ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. హల్దీ ఫంక్షన్స్కి అలాంటి వాటికి కూడా చక్కగా మీరు తీసేసుకోవచ్చు అండి. ఈ కలెక్షన్ అనేది ఫుల్ క్రేజ్ ఉన్నటువంటి ఐటమ్ అండి. నిజంగా ఇది చెప్పాలంటే ఫుల్ క్రేజ్ అన్నమాట.
పదివేలు.
నైస్. అండ్ మరొక light colour combination super. And మరొక బ్యూటిఫుల్ కలర్, ఎక్సలెంట్ అండి. అసలు గోల్డ్ కలర్ వచ్చింది. ఇది మనకు టూ కలర్ కాంబినేషన్ వస్తుంది, విత్ సిల్వర్ వర్క్ అయితే వస్తుంది.
అసలు రీసేల్స్కి చాలా నెంబర్ ఆఫ్ అండి.
లాభం నిజంగా అండి, పీస్ టు పీస్ కాదు, రెండు.
కాయకి రెండు కాయలు
ఆ నేను అదే చెప్పబోతున్నాను, పీస్ టు పీస్ కాదు, మీకు రెండు పీసులు లాభం అనమాట. ఒకటి తీసుకున్నారు అని అంటే రెండు లాభాలతో మీరు సేల్ చేసేసుకోవచ్చు అండి. సో నిజంగా చెప్పాలంటే పెట్టుబడి పెట్టినా కూడా మీకు వడ్డీతో సహా వసూలు చేయొచ్చు అనమాట. అలా తీసుకోవచ్చు. మేబీ ఇప్పుడు మీరు పెట్టుబడి పెడతారండి దీని మీద, ఎంత మీరు ఒక పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టారనుకోండి, మీరు వెయిట్ చేసినా కూడా మీకు డబల్ వస్తుంది, ముప్పై వేలు వస్తాయి.
ముప్పై వేలు వస్తాయి.
అవును నిజంగా. ఇప్పుడు మీరు వన్ ఫిఫ్టీకే కొంటున్నారు, మూడు వందల రూపాయలకి అమ్ముకోండి, లేదు ఐదు వందల రూపాయలకి అమ్ముకున్నా కూడా మీకు డబల్ ఆఫర్ అయితే ఉంటుంది అనమాట.
మాయ్
సో సూపర్ కలెక్షన్ అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి కట్ వర్క్ అనేది చాలా హెవీగా అయితే ఉంటుంది అనమాట. సో నచ్చినటువంటి లెహంగాస్ ఏవైతే ఉన్నాయో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి.
వెనకాల మాకు రజనీకాంత్ ఉన్నాడులేండి, పవర్ ఎక్కువ, హై పవర్, కరెంట్ కట్టింగ్ అంటాడు.
ఓకే, ఆహా, కరెంట్ కట్టింగా. ఓకే, అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఓకే, నైస్.
సేమ్ కలర్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే, మీకు ఒక్కటే దా డిజైన్లో ఒక రెండు మూడు కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది ఆరెంజ్ అండి. అండ్ నెక్స్ట్ ఇది మనకు three colour combinations. Okay, netted రెడ్కి silver అండి. నెక్స్ట్ ఆరెంజ్ వస్తుంది విత్ గోల్డ్. ఇది మనకు షిబోరి ప్యాటర్న్ వస్తుంది, లైక్ షిబోరి డిజైన్ అండి. ఓకే, మరొకటి ఎల్లో కలర్.
కట్ వర్క్ కామన్ అండి, ప్రతి ఓనీకి కూడా ఇలా కట్ వర్క్ అనేది కామన్గా ఉంటుంది.
బయట తీసుకుని ఒక ఫ్లవర్ వేయించుకోండి, యాభై రూపాయల ఫ్లవర్కి,
ఇది చేయించాలంటే అసలు ఈ చున్నీ ఈ చున్నీ మీరు బయట కొనాలంటే అసలు ఈ రేట్కి పాసిబుల్ కాదండి.
ఒక ఫ్లవర్కి యాభై రూపాయలు.
సార్ చెప్పినట్లుగా ఒకదా ఒకటి మనం అమ్మితే రెండు లాభాలు అనేది వస్తాయి అన్నమాట. అలా ఉంది అండి. క్వాలిటీ అయితే మాత్రం మీరు అస్సలు డౌట్ పడక్కర్లేదు, సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. సో షాప్స్ వాళ్ళు ఎవరైనా రీసేల్ పర్పస్కి కావాలన్నా లేకపోతే హౌస్లో ఉండి రీసేల్ చేసే వాళ్ళైనా వాళ్ళే వచ్చేస్తారు.
వాళ్ళే వచ్చేస్తారు. వీడియో రిలీజ్ చాలు.
Nice, only one fifty rupees మాత్రమే. ఓకే, మరొకటి టూ కలర్ కాంబినేషన్,
ఒకటి రెండు ఇరవై కావాలన్నప్పుడు వీడియో కాల్ లేదు, ఫోటో స్క్రీన్ షాట్ పంపించండి.
స్క్రీన్ షాట్ తీయడమే, వీడియో కాల్ అనేది ఉంటుంది.
హెవీ కొనాలి మాత్రం ఇవి మొత్తం చున్నీలు ఏరది, అన్ని అన్ని బేళ్ళు
అవును, ఇవన్నీ అండి షిప్పింగ్ అవుతున్నాయి అన్నమాట, మీరు చూడొచ్చు.
చెప్పాక మన మన ఛానల్ నాలుగు ఉన్నాయని
అవునవును, ముందుగా రిలీజ్ అయిపోయింది కదా, ఆల్రెడీ పర్చేస్ చేసేసారండి. సో మన కోసం
అందరికీ ఉంటాయి, టెన్షన్ వద్దు.
లిమిటెడ్ స్టాక్ కాదు, మీకు అన్లిమిటెడ్ స్టాక్. అందుకే సార్ త్రీ డేస్ ఆఫర్ ఇచ్చేసారు. ఈరోజు, రేపు అండ్ సోమవారం అండ్ మంగళవారం త్రీ డేస్ ఇచ్చారు మీకు ఆఫర్. అంటే బోర్డెడ్ అంతా అయితే మీకు స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంది కాబట్టి సో కొంచెం త్వర త్వరగా తీసేసుకోండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఫోర్ ఛానల్స్లో రిలీజ్ అయిపోతున్నాయండి. మేబీ మీకు అంత స్టాక్ తొందరగా తీసుకుంటేనే అందుతుంది. సో త్వరగా తీసేసుకోవచ్చు. డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఎల్లో కలర్కి మనకు సిల్వర్ జరీ అయితే వస్తుంది. చూడండి అసలు ఎంత బాగుందో ఇది మీకు.
రెండు మీటర్ నుంచి రెండున్నర వస్తుందండి.
ఓకే, టూ మీటర్స్ నుంచి టూ అండ్ హాఫ్ వరకు వస్తుంది అనమాట. Okay, green and red colour combination.
Colour పదిగా ఉన్నాయి ఇస్తానండి.
ఓకే, ఒకటే కలర్లో మీకు పది కావాలన్నా కూడా ఉంటుంది. పర్టికులర్ ఈ కలరే కావాలి అనుకున్నాను. సేల్ వాళ్ళకి అన్నీ తీసుకుంటాము, బట్ ఏదైనా యూనిఫామ్గా ఒక్కరే ఒక కాలేజ్లో వాళ్ళు అందరూ ఒకటే రకంగా తీసుకోవాలనుకున్నా కూడా అలా మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఇది నెట్టెడ్ మీద వస్తుంది. నైస్,
పంపించమ్మ లోపలికి.
షిబరి ప్యాటర్న్ వస్తుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
పై నుంచి వస్తున్నాయి, ఇటు నుంచి వస్తున్నాయి.
స్టాక్ మీకు ఫుల్గా ఉందండి అవైలబిలిటీ అయితే మాత్రం. సో త్వర త్వరగా ప్లేస్ చేసుకోండి ఆర్డర్ని అయితే మాత్రం, మీరు లేట్ చేయొద్దు. అసలు లేట్ చేసారా స్టాక్ మీకు దొరకదు.
Two colour combination, grey colour and yellow colour combination. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, మంచి offer. Last time two fifty rupees పెట్టి సేల్ చేసినటువంటివి ఈ రోజు మనకు హండ్రెడ్ రూపీస్ మైనస్ అయిపోతుంది ఈచ్ వన్కి. సో రీసేల్ పర్పస్ వాళ్ళు త్వర త్వరగా తీసేసుకున్నారనుకోండి, సో మీకే అంత త్వర త్వరగా స్టాక్ అనేది చక్కగా అయిపోతూ ఉంటుంది. మంచి ప్రాఫిట్తో మీరు బిజినెస్ని స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ మరొక కలర్ కాంబినేషన్ గ్రే మీద చక్కగా సిల్వర్ జరీ వస్తుంది. అండ్ మరొక beautiful colour pastel colour honey colour combination వస్తుంది. నెక్స్ట్ షిబోరి ప్యాటర్న్ అండి. ఓకే, అండ్ మరొకటి గ్రే కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే, అండ్ ఇది వచ్చేసరికి three colour combination, blue colour, yellow colour, red colour. Quality చూస్తున్నారు కదా, the best quality అనేది ఉందండి. నెక్స్ట్ మంచి ఎల్లో కలర్కి మనకు డబుల్ షేడెడ్ వచ్చిందనమాట. ఓనీ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. ఈ పూసలు కూడా చాలా నీట్గా చాలా మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది. కొన్నిటికైతే బ్యాక్గ్రౌండ్ ఇలా మనకు ఎంబోజ్ డిజైన్ కూడా వస్తుంది. ఇలా చూడండి ఎంత బాగుందో. మరొక beautiful colour combination, flower design. And flower design లోనే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Red colour with heavy work, మంచి పింక్ కలర్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్. అద్రిపోయే కలెక్షన్స్ అన్నమాట మీకైతే మాత్రం. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ సేల్ అనేది నడుస్తుంది. త్రీ డేస్ ఆఫర్ మాత్రమేనండి. ఇది కూడా నేను స్టాక్ అవైలబిలిటీ, మీకైతే ఎక్కువ స్టాక్ ఉంది కానీ అవైలబిలిటీ ఉన్నంత వరకు మాత్రమే. ఇలా మనకు మల్టీ కలర్ షేడెడ్ లో కూడా వస్తుంది చూడండి. ఇలాంటి దుపట్టా ఒకటి చాలండి, అన్ని అన్ని డ్రెస్సెస్ మీదకి మనం ప్యారప్ చేసుకోవచ్చు. రేర్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. మంచి పింక్ కలర్ కి షిబోరి ప్యాటర్న్, ఇది మనకు సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Dark onion pink colour combination వస్తుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది చూడొచ్చు. మంచి బ్లూ కలర్ కి వీటిల్లో మనకు వచ్చేసరికి multi colour combinations, three colours, two colours, single colour and అలాగే సిల్వర్ అండ్ గోల్డ్ జరీ. ఇలా మీకు వెరైటీ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సో మంచి కలెక్షన్ అయితే ఉంది. Dark grey colour combination excellent గా ఉంటుంది చూడండి. షిబోరి ప్యాటర్న్ వస్తుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి ఐటమ్ అయితే. ఇది మనకు ఆరెంజ్ వస్తుంది, పింక్ విత్ సిల్వర్ జరీ వస్తుంది, నావీ బ్లూ అండి, రాయల్ బ్లూ వస్తుంది.
Half and half
Half and half two colours మనకు ఆరెంజ్ షేడ్ అండ్ రెడ్. ఇది సింగిల్ వస్తుంది, ఎంబోజ్ డిజైన్ వస్తుంది బ్యాక్గ్రౌండ్. ఇది కూడా షిబోరి ప్యాటర్న్ వస్తుంది, ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్
పంపి అమ్మా.
ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
అండ్ ఇది చూస్తున్నారు కదా, మనకు షిబోరి ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి.
అసలు ఒకదానికి సంబంధం ఉండదమ్మా అసలు ఇది.
అవును, అద్దరిపోయే Collection అసలు.
Half and half.
ఓకే, బ్లాక్
ఫ్యాన్సీ మళ్ళా దొరకదండి.
మంచి ఆఫర్, మిస్ చేసుకోవద్దు ఎవరైతే. ఓకే, నైస్. త్రీ కలర్స్ అండి. చూస్తున్నారు కదా, ఫినిష్ మీకు అర్థమవుతుంది కదండి, మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి పింక్ బ్లూ కలర్. క్వాలిటీ చూడండి, అసలు ఎక్కడ తగ్గేదేలే అన్నమాట, ఇంత మంచి క్వాలిటీ అయితే ఉంది. సో మీకు బల్క్గా కావాలి అన్నా కూడా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద త్రీ నంబర్స్ అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి కదండి. ఏ నెంబర్తో అయితే మీరు కాన్వర్జేషన్ అనేది స్టార్ట్ చేస్తారో ఆ నెంబర్తోనే ఫినిష్ చేసుకోండి పేమెంట్ కూడా. ఇలా మనకు కట్ వర్క్ లీఫీ ప్యాటర్న్లో వస్తుంది. సిల్వర్లో కావాలన్నా గోల్డ్లో కావాలన్నా ఇలా మీకు ఏ కలర్ కాంబినేషన్లో కావాలన్నా కూడా ఉంటుంది.
లెంత్ ఉందమ్మా.
ఓకే, సో చూస్తున్నారు కదా, ఇది కూడా మనకు డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుంది. ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుందండి. ఇలా వస్తుంది మనకు స్టోన్ వర్క్ అనేది. సో హెవీగా ఉన్నటువంటి వర్క్ వస్తుందండి. That fabric అయితే మాత్రం మీకు చాలా సాఫ్ట్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం అస్సలు మీరు ఏమి మొహమాట పడే పనే లేదనమాట. డౌట్ పడే పని కూడా ఏముండదు. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. And next two colours. Okay, nice అండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇది చెక్స్ ప్యాటర్న్ అండి విత్ సిల్వర్ జరీతో. అండ్ అగైన్ మనకు చెక్స్ లోనే మరొక బ్యూటిఫుల్ కలర్, కనకాంబరం colour combination, navy blue colour combination. ఇది మనకు పెసర గ్రీన్ కాంబినేషన్.
మళ్ళీ చెప్తున్నా, ట్వంటీ ఫోర్ లోపు కొనే వాళ్ళకి త్రీ హండ్రెడ్. ఒక అడుగు పైకి ఎక్కితే
వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. నూట యాభై రూపాయలకి అద్దరిపోయే కలెక్షన్ అయితే తీసేసుకోవచ్చండి. ఆఫర్ మరలా మరలా రాదు. సార్ అయితే నిజంగా మంచి రిటర్న్ గిఫ్ట్ అనమాట.
సంవత్సరం ఒకసారి వస్తుంది.
ఆ సంవత్సరానికి ఒకసారి వస్తుంది అన్నట్లు.
ఆ ఒక్క రోజే Two four
okay, twenty fourth కోసము వస్తున్నటువంటి కలెక్షన్ అనమాట. నైస్ అండి. ఓకే ఓకే సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఎక్సలెంట్ అండి. ఓకే, నైస్. ఓకే,
సరిపోద్ది.
సూపర్, నైస్ అండి. సో ఈ రోజు వీడియోలో నేను మీకు చూపించినటువంటి ఓనీల కలెక్షన్లో మీకు ఏదైతే నచ్చుతుందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.